Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. ఇక్కడ అన్ని క్లాసెస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా దొరుకుతాయి, ఓకేనా? సో మన ఛానల్ని తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. నేను ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ మన ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. సో ఈరోజు మనం ఏ ఎగ్జామ్ మీరు రాసినా కూడా భారత రాజ్యాంగం, రాజ్యాంగ పరిషత్ నుంచి మనకి బిట్స్ రాకుండా ఈ టాపిక్ అయితే ఉండదు. సో ఆ ఎగ్జామ్ అయితే అస్సలు ఉండదు. సో ఈరోజు మనం ఈ టాపిక్కి సంబంధించి క్విక్ రివిజన్ పాయింట్స్ అయితే చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేసేస్తున్నాను, మీరు కూడా నేర్చేసుకోండి. సో ప్రతిదీ కూడా 2 టైమ్స్ నేను ఎందుకు రిపీట్ చేస్తానంటే మీకు ఇక్కడే ఈ తక్కువ సమయంలోనే మీకు వచ్చేసేలా ఉండాలని. సో ఇంకెందుకు ఆలస్యం, మరి డిస్కస్ చేసేద్దాము. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నేను ఇలా క్రియేట్ చేశాను, సో మనకి భారత రాజ్యాంగంలో ఇక్కడ భారత రాజ్యాంగం యొక్క ఉపోద్ఘాతం ఏమై ఉంటుందంటే, భారత ప్రజలైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకునేందుకు పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనాలలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, అలాగే వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతలను, సమగ్రతలను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఈ 1949 నవంబర్ 26వ తేదీన మా రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఇది మనకి భారత రాజ్యాంగం యొక్క ప్రవేశిక ఈ విధంగా అయితే ఉంటుంది, ఓకేనా? కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, ఓకేనా? సో నెక్స్ట్ రాజ్యాంగ పరిషత్లో ముఖ్యమైన పాయింట్స్ అయితే ఇప్పుడు మనము చూసుకుందాము. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ 1934లో ఎంఎన్ రాయ్, 1934లో ఇది ఇంపార్టెంట్, ఎంఎన్ రాయ్ ఇది కూడా ఇంపార్టెంట్. తొలిసారిగా రాజ్యాంగ పరిషత్ ఆలోచన ప్రతిపాదించారు. తొలిసారిగా రాజ్యాంగ పరిషత్ ఆలోచనని ఎవరు ప్రతిపాదించారు? ఎంఎన్ రాయ్. ఎన్నో సంవత్సరంలో? 1934లో. నెక్స్ట్ వన్ 1946 క్యాబినెట్ మిషన్ ప్రణాళిక ప్రకారము రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు ఎన్నికలు జరిగాయి. సో క్యాబినెట్ మిషన్ ఏ సంవత్సరం ప్రణాళిక ప్రకారము? 1946 ప్రణాళిక ప్రకారం. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? 1946, ఓకేనా? నెక్స్ట్ మొదట్లో సభ్యుల సంఖ్య ఎంత? 389. మొదట్లో ఈ రాజ్యాంగ పరిషత్కి సభ్యుల సంఖ్య ఎంత అంటే 389. విభజన తర్వాత కొందరు సభ్యులు పాకిస్తాన్ను వెళ్ళగా ఆ సంఖ్య 299కి తగ్గింది. ఇందులో 229 మంది బ్రిటిష్ ప్రావిన్సుల నుండి 70 మంది నామినేట్ అయ్యారు, ఓకేనా? సో మొదట్లో సభ్యుల సంఖ్య 389, విభజన తర్వాత కొందరు సభ్యులు పాకిస్తాన్కు వెళ్ళగా ఆ సంఖ్య 299కి ఎంతకు తగ్గింది? 299కి తగ్గింది. అయితే ఇందులో 229 మంది బ్రిటిష్ ప్రావిన్సుల నుండి 70 మంది నామినేట్ అయ్యారు. సో ఎంతమంది నామినేట్ అయ్యారు? 70 మంది నామినేట్ అయ్యారు. బ్రిటిష్ ప్రావిన్సుల నుంచి ఎంతమంది? 229 మంది. మొదట్లో సభ్యుల సంఖ్య 389. విభజన తర్వాత కొందరు సభ్యులు పాకిస్తాన్కి వెళ్ళగా ఆ సంఖ్య ఎంతకు తగ్గింది? 299కి తగ్గింది. ఓకేనా? సో నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగిన తేదీ 1946 డిసెంబర్ 9. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగిన తేదీ డిసెంబర్ 9. ఏ సంవత్సరము? 1946. నెక్స్ట్ వన్, తొలి సమావేశంలో తాత్కాలిక అధ్యక్షుడు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. తొలి సమావేశంలోనే తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు? So doctor Sachchidananda Sinha. Okay, so next, 1946 December 11న doctor Rajendra Prasad రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నవ సంవత్సరం అండి? 1946. ఎన్నవ తేదీ? డిసెంబర్ 11వ తేదీన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరు? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. సో ఎప్పుడు? 1946 డిసెంబర్ 11. ఓకేనా? సో నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ రచనకు తీసుకున్న సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ రచనకు తీసుకున్నటువంటి సమయం ఎంతమ్మా? 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. నెక్స్ట్, రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఖర్చు చేసిన డబ్బు 64 లక్షలు. రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎంత డబ్బు ఖర్చు చేశారు? 64 లక్షలు ఖర్చు చేశారు. అలాగే రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ 1949 నవంబర్ 26. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ 1949 నవంబర్ 26 అండి. నెక్స్ట్ వన్, నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని 2015లో నరేంద్ర మోదీ ప్రభుత్వం నిర్ణయించింది. నవంబర్ 26వ తేదీన, ఎప్పుడు? నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవం. రాజ్యాంగ దినోత్సవంగా ఎప్పుడు జరపాలని? నవంబర్ 26వ తేదీన. ఎన్నవ సంవత్సరంలో? 2015వ సంవత్సరంలో ఎవరి ప్రభుత్వం నిర్ణయించింది? నరేంద్ర మోదీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఓకేనా? రాజ్యాంగాన్ని రూపొందించడానికి చేసిన ఖర్చు 64 లక్షలు. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ 1949 నవంబర్ 26. నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని ఎవరు ప్రభుత్వం నిర్ణయించింది అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం. ఎన్నవ సంవత్సరంలో నిర్ణయించింది అంటే 2015లో. ఓకే, సో నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిషత్ చిట్ట చివరి సమావేశం ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 24న జరిగింది. రాజ్యాంగ పరిషత్ యొక్క చిట్ట చివరి సమావేశం ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 24న జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. దీనిని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. దీన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటామంటే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. నెక్స్ట్, రాజ్యాంగ రూపకల్పనకు సంబంధించిన వివిధ విధులను నిర్వహించడానికి అనేక కమిటీలను ఏర్పాటు చేశారు. రాజ్యాంగ రూపకల్పనకు సంబంధించిన వివిధ విధులను నిర్వహించడానికి అనేక రకాల కమిటీలను ఏర్పాటు చేశారండి. ఓకేనా? సో గణతంత్ర దినోత్సవంగా ఎప్పుడు జరుపుకుంటున్నాము? భారత రాజ్యాంగం 1956 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది కాబట్టి అది మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. రాజ్యాంగ పరిషత్ చిట్ట చివరి సమావేశం 1950 జనవరి 24. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిషత్ ముఖ్యమైన కమిటీలు, చైర్మన్లు. ఫస్ట్ వన్, కేంద్ర అధికారాల యూనియన్ పవర్స్ కమిటీ జవహర్లాల్ నెహ్రూ. ఓకేనా? కేంద్ర అధికారాల అంటే యూనియన్ పవర్స్ కమిటీ ఎవరు? చైర్మన్ ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ. అలాగే కేంద్ర రాజ్యాంగ కమిటీ చైర్మన్ ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. కేంద్ర రాజ్యాంగ కమిటీ చైర్మన్ జవహర్లాల్ నెహ్రూ. ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు? Doctor BR Ambedkar. ప్రాథమిక హక్కులు మరియు సలహా కమిటీ యొక్క చైర్మన్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రాథమిక హక్కులు మరియు సలహా కమిటీ యొక్క చైర్మన్ సర్దార్ వల్లభాయ్ పటేల్. తర్వాత ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ చైర్మన్ ఎవరు? జేబీ కృపలాని. ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ యొక్క chairman JB Kripalani. Next one, మైనారిటీల sub committee chairman HC Mukherjee. మైనారిటీల sub committee యొక్క chairman HC Mukherjee. Next house committee యొక్క చైర్మన్ ఎవరు? పట్టాభి సీతారామయ్య. హౌస్ కమిటీ యొక్క చైర్మన్ పట్టాభి సీతారామయ్య. నెక్స్ట్ వన్, ఈశాన్య రాష్ట్రాల హక్కుల కమిటీ గోపీనాథ్ బార్డోలి. ఈశాన్య రాష్ట్రాల హక్కుల కమిటీ యొక్క చైర్మన్ ఎవరండి? గోపీనాథ్ బార్డోలి. జాతీయ పతాకంపై తాత్కాలిక కమిటీ యొక్క చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. జాతీయ పతాకంపై తాత్కాలిక కమిటీ చైర్మన్ ఎవరు? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ముసాయిదా రాజ్యాంగాన్ని పరిశీలించుకునేందుకు ప్రత్యేక కమిటీ యొక్క చైర్మన్ ఎవరు? అల్లాడి కృష్ణస్వామి అయ్యర్. ముసాయిదా రాజ్యాంగాన్ని పరిశీలించేందుకు ప్రత్యేక కమిటీ యొక్క chairman Alladi Krishnaswamy Iyer. Next one, ఇక్కడ ముసాయిదీ కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ గురించి మనం చూసుకున్నట్లయితే ఇది రాజ్యాంగ పరిషత్లో అత్యంత ముఖ్యమైన కమిటీగా పరిగణించబడింది. రాజ్యాంగ పరిషత్లోని అత్యంత ముఖ్యమైన కమిటీగా నిర్ణయించబడినటువంటి కమిటీ ఏది అంటే ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ. ఈ కమిటీలో ఒక చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు. ఈ కమిటీలో ఒక చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు. ఒక చైర్మన్ అలాగే ఆరుగురు సభ్యులు అయితే ఉంటారు. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత వహించారు. ముసాయిదా కమిటీకి ఎవరు అధ్యక్షత వహించారు? Doctor BR Ambedkar. ఏ కమిటీలో ఒక చైర్మన్, ఆరుగురు సభ్యులు ఉంటారు? ముసాయిదా కమిటీలో. ముసాయిదా కమిటీలో ఎంతమంది చైర్మన్లు ఉంటారు? ఒకరే ఉంటారు. ఎంతమంది సభ్యులు ఉంటారు? ఆరుగురు ఉంటారు. అత్యంత ముఖ్యమైన కమిటీగా పరిగణించబడింది ఏ కమిటీ? ముసాయిదా కమిటీ. నెక్స్ట్, రాజ్యాంగాన్ని రూపొందించడంలో మరియు అసెంబ్లీలో రాజ్యాంగాన్ని ఆమోదించడంలో కూడా ఎవరు కీలక పాత్ర వహించారు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓకేనా? రాజ్యాంగాన్ని రూపొందించడంలో మరియు అసెంబ్లీలో రాజ్యాంగాన్ని ఆమోదించడంలో కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే చాలా ముఖ్యమైన కీలక పాత్ర పోషించడం జరిగింది.
ఇక్కడ ముఖ్యమైన వ్యక్తుల్ని మనం చూసుకున్నట్లయితే doctor BR Ambedkar, Alladi Krishnaswamy, KM Munshi, Iyer N Gopalaswami, Mohammad Saadulla, BL Mitter, DB Khaitan. ఓకేనా? ముసాయిదా కమిటీలో చైర్మన్ అలాగే ఆరుగురు సభ్యులు BR Ambedkar, Alladi Krishnaswamy, KM Munshi, Iyer N Gopalaswami, Mohammad Saadulla, BL Mitter, DB Khaitan. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇక్కడ 1947 ఆగస్టు 15 స్వతంత్ర భారత మొట్టమొదటి ప్రభుత్వ శాఖలు ఒకసారి మనము చూసుకుందాం. వ్యక్తులు ఏ వ్యక్తికి ఏ శాఖ వచ్చింది అనేది మనం ఒకసారి చూసుకుందాము. అయితే జవహర్లాల్ నెహ్రూకి వచ్చినటువంటి శాఖ ప్రధానమంత్రి విదేశీ వ్యవహారాలు, శాస్త్రీయ పరిశోధన, కామన్వెల్త్ సంబంధాలు. జవహర్లాల్ నెహ్రూకి వచ్చినటువంటి శాఖ ప్రధానమంత్రి విదేశీ వ్యవహారాలు, శాస్త్రీయ పరిశోధన, కామన్వెల్త్ సంబంధాలు. నెక్స్ట్ వల్లభాయ్ పటేల్కి వచ్చినటువంటి శాఖ హోంశాఖ. వల్లభాయ్ పటేల్కి ఏ శాఖ వచ్చింది? హోంశాఖ. ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్. ఓకేనా? వల్లభాయ్ పటేల్కి హోంశాఖ అలాగే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్. సో వల్లభాయ్ పటేల్కి వచ్చినటువంటి శాఖ హోంశాఖ, information and broadcasting. Next one Sardar Baldev సింగ్కి వచ్చినటువంటి శాఖ రక్షణ శాఖ. సర్దార్ బల్దేవ్ సింగ్కి వచ్చినటువంటి శాఖ రక్షణ శాఖ. అలాగే ఆర్కే షణ్ముగం చెట్టికి వచ్చినటువంటి శాఖ ఆర్థిక శాఖ. ఆర్కే షణ్ముగం చెట్టికి వచ్చినటువంటి శాఖ ఆర్థిక శాఖ. నెక్స్ట్ డాక్టర్ రాజేందర్ ప్రసాద్కి వచ్చినటువంటి శాఖ ఆహారము వ్యవసాయము. డాక్టర్ రాజేందర్ ప్రసాద్కి వచ్చినటువంటి శాఖ ఆహారము వ్యవసాయము. నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్కు వచ్చినటువంటి శాఖ విద్యాశాఖ. మౌలానా అబుల్ కలాం ఆజాద్కు వచ్చినటువంటి శాఖ విద్యాశాఖ. అలాగే రాజకుమారి అమృత్ కౌర్కు వచ్చినటువంటి శాఖ ఆరోగ్యము. రాజకుమారి అమృత్ కౌర్కు వచ్చినటువంటి శాఖ ఆరోగ్యము. తర్వాత డాక్టర్ జాన్ మథాయ్కి వచ్చినటువంటి శాఖ రైల్వేలు రవాణా. రైల్వేలు రవాణా. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి వచ్చినటువంటి శాఖ న్యాయశాఖ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి వచ్చినటువంటి శాఖ న్యాయశాఖ. జగజ్జీవన్ రామ్కి వచ్చినటువంటి శాఖ కార్మిక శాఖ. జగజ్జీవన్ రామ్కి వచ్చినటువంటి శాఖ కార్మిక శాఖ. తర్వాత సిహెచ్ బాబాకి వచ్చినటువంటి శాఖ వాణిజ్యము. సిహెచ్ బాబాకి వచ్చినటువంటి శాఖ వాణిజ్యము. తర్వాత రఫీ అహ్మద్ కిద్వాయికి వచ్చినటువంటి శాఖ కమ్యూనికేషన్స్. తర్వాత రఫీ అహ్మద్ కిద్వాయికి వచ్చినటువంటి శాఖ కమ్యూనికేషన్స్. తర్వాత డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకి వచ్చినటువంటి శాఖ పరిశ్రమలు పౌర సరఫరాలు. ఓకేనా? డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకి వచ్చినటువంటి శాఖ పరిశ్రమలు పౌర సరఫరాలు. తర్వాత విఎస్ గార్గిల్కి వచ్చినటువంటి శాఖ ఇంధనము, శక్తి, మైన్స్ మరియు వర్క్స్. విఎన్ గార్గిల్కి వచ్చినటువంటి శాఖ ఇంధనము, శక్తి, మైన్స్ మరియు వర్క్స్. ఓకేనా? సో నెక్స్ట్ వన్, మరి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే భారతదేశంలోని మొత్తం హైకోర్టుల సంఖ్య 25. భారతదేశంలో మొత్తం ఉన్నటువంటి హైకోర్టుల సంఖ్య 25. ఆంధ్రప్రదేశ్కు లోక్సభ స్థానాల సంఖ్య 25. రాజస్థాన్కు లోక్సభ స్థానాల సంఖ్య 25. భారత రాజ్యాంగంలోని మొత్తం భాగాలు 25. 25వ RBI governor Shaktikanta Das. Major Dhyan Chand Kendra Ratna award prize money 25 లక్షలు. మాంగనీస్ పరమాణు సంఖ్య 25. 25వ ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్. ఇక్కడ మనకి మీరంతా కామన్గా గుర్తిస్తే 25కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవి. భారతదేశంలో మొత్తం హైకోర్టులు 25, ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాల సంఖ్య కూడా 25, రాజస్థాన్ లోక్సభ స్థానాల సంఖ్య కూడా 25, భారత రాజ్యాంగంలోని మొత్తం భాగాలు 25. 25వ RBI governor Shaktikanta Das. Major Dhyan Chand Kendra Ratna award prize money 25 లక్షలు. మాంగనీస్ పరమాణు సంఖ్య 25. 25వ ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా చాలా తక్కువ టైంలో నేర్చుకున్నాము. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు DSCకి, ఏపీకి, తెలంగాణకి, ఏపీపీఎస్సి, TSPSC and అలాగే గ్రూప్స్, రైల్వేస్, ఇలా బ్యాంక్స్, ఏ జాబ్కి మీరు ప్రిపేర్ అయినా కూడా ఇలా మన వీడియోస్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇవన్నీ ఒక ప్లేలిస్ట్లో నేను క్రియేట్ చేసి పెడతాను. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్లు అన్నీ ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే అతి త్వరలో నేను మీ అందరికీ ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఇప్పుడైతే ఇక ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ త్వరలో వచ్చేస్తాను. అంతవరకు thank you so much, thanks a lot. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye friends.